హలో నమస్తే, welcome back to Chinmai talks. అయితే ఈ రోజు మా ఆయన వాళ్ళ 10th ఫ్రెండ్స్ని ఓ 17 ఏళ్ల తర్వాత కలుస్తున్నారు. అంటే వాళ్ళ గెట్ టుగెదర్ అన్నట్టు. మరి అన్నేళ్ల తర్వాత ఒకరినొకరు పేర్లతో సహా గుర్తుపడతారా? వాళ్ళు అసలు ఏం మాట్లాడుకుంటారు? ఎన్ని మెమరీస్ని మళ్ళీ అందరు కలిసి గుర్తు చేసుకుంటారని చూద్దాం. ఇంకొకటి, నేను అసలు వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికి తెలియదు కదా, అందుకే ఓ చిన్న ప్రాంక్ కూడా ప్లాన్ చేశాం, నన్ను మర్చిపోయారా అని.
వాళ్ళ వైఫ్ని నేను.
Okay, let's get into the video.
చెప్పు, ఎవరు చెప్పు. హాయ్ రా. Hi hi. గిఫ్ట్లు తెచ్చుకున్నారు, తెచ్చినవా నువ్వు? ఒక్కటన్నా కనీసం ఒక్క బిస్కెట్ ప్యాకెట్ తెచ్చినవా నువ్వు?
అది ఎవరు అలాంటి ఫార్మాలిటీస్ తెలియదు నాకు.
ఒక్క బిస్కెట్ ప్యాకెట్ కనీసం.
వారాల తర్వాత.
హింట్ ఇవ్వద్దు ఎవరు చెప్పాలి, నేను హర్ట్ అయితే మరి ఘోరంగా.
ఏంటి ఇప్పుడు మేము మాకు రావడంతో మాకు ఈ ప్రోగ్రామ్ ఇగో క్లాస్మేట్ అయితే కాదు,
ఎవరు చూడు నాన్న, నాకు ఎవరు గుర్తుపట్టలే నన్ను అసలు.
అట్లా ఎట్లా చెప్తారు
A few moments later.
మీరు? మీ సంగతి అదే
అదే
డౌట్ వచ్చింది.
వాళ్ళ వైఫ్ని నేను.
నేను అదే ఇది గుర్తుపడినా సరే నాకు గుర్తొస్తుంది.
ఇంకా ఎంత కాన్ఫిడెంట్గా పుష్పలత కదా.
ఎవరు?
మా క్లాస్మేట్స్ ఏరి అసలు ఎలా ఉన్నారు అందరు?
అయ్యో
అంటే మీరేం చెప్తాను, హస్బెండ్ ఏం చేస్తాను
అది కూడా చెప్పాలి హస్బెండ్
అంటే?
5 minutes break.
Break తర్వాత కొని అట్లా నడిపిస్తున్నా ఇంటర్నెట్ సెంటర్. నాకు ఒక భార్య, ఒక పాప, ఒక బాబు.
అట్కపురం శేఖరు, నేను తాళ్ళపల్లి ఓతిలా వాల్వో నడుపుతా. నాకు ఇంకా పెళ్ళి కాలేదు.
ఏజ్ మీద పడ్డది ఇక కాదు కూడా. అరే గ్రూప్ ఫోటో దిగుదామట. మేకప్లు పోకముందు గ్రూప్ ఫోటో దిగుదాం పంటరా.
ఆహా, మ్యారేజ్ ఇన్విటేషన్ మిస్ అయినవురా నువ్వు ఒక్కనే మిస్ అయినావు డాడీ. అయ్యో అరే అయ్యో.
ఓకే.
చైర్ తీసేయి, కింద కూర్చుంటాడు ఆయన.
అరే అద్రా అరే అద్దు అద్దురా రే.
కూసోరా, లేట్ అవుతుంది.
ఇది మీ ఆలోచనకు ఫస్ట్ thank you.
Thank you.
నిజం.
Successfully completed.
టీచరా నువ్వు మీరు?
Memories చిన్నారా last forever. MEMORIES.
మొత్తానికి ఇదండి మా గెట్స్. మరి ఈ వీడియో చూస్తున్నంతసేపు మీరు మీ ఫ్రెండ్స్ని ఎవరినైనా మిస్ అయ్యి ఉంటే ఈ వీడియోని వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. రైట్, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.